Hi friends, welcome to Anitha Mumbai vlogs. వీటిని ఏమంటారు? పప్పులు, డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్తోనే ఈరోజు పాల పొడి, protein powder తయారు చేస్తున్నాను. దానికోసం పెంక పైన కొంచెం ఎంచుకుంటున్నాను ఇవి. తర్వాత జీడిపప్పు తీసుకున్న, దీన్ని కూడా పెంక పైన అటు ఇటు అనుకుంటూ పచ్చివాసన పోయే వరకు మంచిగా పెంచుకోవాలి. తర్వాత జీడిపప్పు, తర్వాత కొన్ని వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకున్నా, అవి కూడా వేయించుకుంటున్నా. ఇట్లా ఎంచుకుంటే ఏంటిదంటే మంచిగా క్రిస్పీ ఉంటాయి. మిక్సర్లో పట్టేటప్పుడు ఇట్లా ముద్ద కాకుండా మంచిగా పడతాయి అన్నట్టు. వీటిని ఏమంటారు నాకు కూడా తెలియదు, కానీ ప్రోటీన్ పౌడర్లో వేసుకుంటారంట, అందుకోసమనే తీసుకొచ్చిన నేను. చాలా రేటు ఉన్నాయి అవి. 100 గ్రాములకి 200 ఏమో తీసుకుండ్రు డబ్బులు, చాలా ఎక్కువ రేటు ఉన్నది. తర్వాత వాల్నట్స్ ఇవి తీసుకున్న. వీటిని అన్నిటిని మంచిగా పెంచుకున్న తర్వాత ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని కొన్ని కొన్నిగా పట్టుకున్న. మనకు కావాలంటే ఇందులో బెల్లం కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. అగర్ మనకు అద్దు బెల్లము కలి ఇవి protein only dry fruits protein powder కావాలంటే అట్లా కూడా పట్టుకోవచ్చు. బెల్లం వేస్తేనే బెటర్ అనుకుంటా, ఎందుకంటే డైరెక్ట్ పాలల్లో వేసుకుంటాం కాబట్టి మనం చక్కెర అవసరం ఉండదు అన్నట్టు. అందుకోసమే ఇట్లా మిక్సీ జార్లో కొన్ని కొన్ని తీసుకుంటూ పట్టుకోవాలా. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మిక్సీ చేసుకోవాలి. బాగా సన్నము ఇట్లా మన బియ్య పిండిలాగా కొంచెం బరుసులుగా పట్టుకోవాలి, అట్లయితే బాగుంటుంది. మనం డైరెక్ట్ పాలు వేడి చేసుకొని తాగేటప్పుడు చక్కెర ఏమి వేయకుండా ఆ పాలల్లో ఇది ఒక చెమ్మచు వేసుకొని తాగొచ్చు. నేను ఇందులో బెల్లం వేసి గ్రైండ్ చేసిన, స్కిప్ డిలీట్ అయిపోయింది, సారీ. ఈ తర్వాత మనకు టేస్ట్ రావాలంటే కొన్ని మనం ఇందులో యాలకులు కూడా వేసుకోవచ్చు. యాలకులు 4 వేసి మిక్సీ పట్టిన తర్వాత బెల్లము, ఇన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా కదా, దీనికి బెల్లం అర్ధ కిలో తీసుకొని గ్రైండ్ పట్టిన. మొత్తం వచ్చేసి ఇంత అయిపోయింది. చూడండి, ఈ డబ్బాలో స్టోర్ చేసుకుంటా. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట కూడా పెట్టుకోవచ్చు. పిల్లలకి రోజు ప్రొద్దున తాగేటప్పుడు పాలలో వేసి తాగిపిస్తే చాలా బలంగా ఉంటుంది, చాలా మంచిది. Thank you.